హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? 5 నిమిషాల్లో అయిపోయే గోధుమ పిండి స్వీట్. ముందుగా గోధుమ పిండి 2 కప్స్, కర్డ్ 1 కప్, సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ 2 స్పూన్స్ గీ వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి 2 కప్స్ షుగర్ వేసుకోండి. 1 కప్పు వాటర్ వేసుకొని కొంచెం మరిగించాక యాలకులు యాడ్ చేసుకోవాలి. కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పాకం రెడీ. నెక్స్ట్ పిండిని మళ్ళీ కలుపుకొని చపాతీ కర్ర మీద పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మెల్లగా చపాతీ కర్రతో ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న షేప్స్లో చేసుకుంటున్నా. ఎడ్జెస్ కట్ చేసుకొని ఈ షేప్లో చేసుకోండి. ఈ స్నాక్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీకు వీలైతే ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ షేప్లో చేసుకున్నాక నెక్స్ట్ ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం హీట్ అయ్యాక 1 బై 1 వేసుకోండి ప్యాన్లో. అవి గోల్డెన్ షేడ్ వచ్చాక టర్న్ అవుట్ చేసుకోండి. రెండు వైపులా గోల్డెన్ షేడ్ వచ్చాక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా ఉన్న మిగతావన్నీ కూడా అలానే వేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న సిరప్లోకి ఒకటొకటిగా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అన్నీ వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. After 10 minutes easy and tasty గోధుమ పిండి స్వీట్ ఐటెం రెడీ అండి. మీరు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా ఉండే గోధుమ పిండి sweet recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.